మర్చిపోలేదు, వస్తున్నాను పద అని అంటే ఇక ఐశ్వర్య వెళ్ళబోతుంటే, ఆగు, ఉదయం ల్యాప్టాప్ తీసుకుని సింగింగ్ కాంపిటీషన్కి ఆన్లైన్లో అప్లై చేశానని చెప్పావు కదా, ఏమైంది, సెలెక్ట్ అయ్యావా అని అంటే, చూడాలి సార్, మిమ్మల్ని అడుగుదామని నేను మర్చిపోయాను, మీ మతిమరుపు నాకు వచ్చినట్లు ఉంది. ఉదయం ఆన్లైన్లో అప్లై చేశాను కదా, రిజల్ట్స్ వచ్చినాయో లేదో చూడాలి, నా దగ్గర ల్యాప్టాప్ లేదు కదా, మిమ్మల్ని అడిగితే మీరు ఏమంటారో అని భయంతో అడగలేదు అంటే, ఇదిగో ల్యాప్టాప్ తీసుకో, ఇక నువ్వు సెలెక్ట్ అయ్యావో లేదో చూడు అని రంజిత్ చెప్తాడు. ఐశ్వర్య ల్యాప్టాప్ తీసుకుని ఇక తను సెలెక్ట్ అయిందో లేదో చూసుకుంటుంది. ఇక ఐశ్వర్య సెలెక్ట్ అని వస్తుంది. ఇక అది చూసి ఐశ్వర్య చాలా ఆనందపడిపోతుంది. రంజిత్ చేతులు పట్టుకొని ఇక రంజిత్ని తెగ తిప్పేస్తుంది. ఆగు ఐశ్వర్య ఆగు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని రంజిత్ అంటాడు. సరే వానర్ గారు అంటూ ఇక ఐశ్వర్య ఆగుతుంది. ఏంటిది, నువ్వు సెలెక్ట్ అయ్యావు బాగానే ఉంది, కానీ నువ్వు ఇలాగ గోల చేస్తున్నావేంటి చిన్నపిల్లలాగా అని అంటాడు. సార్, నేను సింగర్గా మంచి స్థాయిలో ఉండాలన్నది నా కోరిక, ఇప్పుడు ఆ స్థాయికి వెళ్ళాలంటే ఇది నాకు మంచి అవకాశం అని చెబుతుంది. సరే అయితే పద, కిందకు వెళ్ళి భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అని ఇక రంజిత్ ఐశ్వర్యతో అంటాడు. ఇక ఐశ్వర్య చాలా ఆనందంగా కిందకు వచ్చి వాళ్ళ అమ్మ ఇందిరతోనూ అక్క ప్రేరణతోనూ ఈ విషయం చెప్తుంది. రేపే నేను హైదరాబాద్ వెళ్ళాలమ్మా, అక్కడే సింగింగ్ కాంపిటీషన్ జరుగుతుంది, ఇక నాకు తోడుగా అక్క నువ్వు వస్తావా అని ప్రేరణను అడిగితే, ప్రేరణ రేపు నాకు ఎగ్జామ్ ఉంది, అది చాలా ఇంపార్టెంట్, నాకు ఇప్పుడు రావడం కుదరదు. ఏంటక్క అలా అనేసావు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి, అక్కడ నాకు ఎవరూ తెలియరు, నాకు నువ్వు తోడుగా ఉంటే భయం ఉండకపోయాను కదా, నాకు ఇప్పుడు చాలా టెన్షన్గా ఉంది, ఒక పక్కన నేను పాట పాడబోతున్నానని ఆనందం ఉన్నా ఇప్పుడు అక్కడికి ఒంటరిగా వెళ్ళాలంటే నాకు భయం. ఇక ఇందిర మావయ్య ఉన్నాడు కదా, మావయ్యని తోడుగా తీసుకువెళ్ళు అని అంటే ఇంతలో సుధా అక్కడికి వస్తాడు. ఏంటక్క ఎక్కడికి తోడుగా వెళ్ళమంటున్నావంటే, ఇది సింగింగ్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయిందిరా, హైదరాబాద్ వెళ్ళాలి, నువ్వు దీనికి తోడుగా వెళ్ళానంటే, అక్క ఇప్పుడు ఆ గనాగాడు నా మీద కన్నేసి ఉంచాడు, ఇప్పుడు నేను ఐశ్వర్యతో హైదరాబాద్ వెళ్తే ఆ విషయం ఆ గనా తెలుసుకొని ఇక తర్వాత నన్ను మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు, అందుకనే నేను వెళ్ళలేనక్క, నాకైనా ఇక్కడ స్టేషన్లో పనులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందిర, ఐసు ఇప్పుడు ఎలాగా నీకు తోడుగా వచ్చేవాళ్ళు ఎవరూ లేరు, నేను వద్దామన్నా అక్కడికి వెళ్ళి మీ నాన్నగారిని చూసుకోవాలి, ఎలాగా అని అంటుంటే ఇక రంజిత్ మీరేమీ కంగారు పడకండి, నాకు ఖాళీయే, నేను ఐశ్వర్యను జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకువస్తాను అని చెప్తాడు. ఇక ఆ మాటతో ప్రేరణ, ఇందిర చాలా ఆనందపడిపోతారు. ఐశ్వర్య చాలా thanks owner గారు. ప్రేరణ కూడా చాలా thank you sir, మీరు మాకు అన్ని విషయాల్లోనూ చాలా సపోర్ట్గా ఉంటున్నారు అని అంటుంది. తర్వాత రోజు ఉదయం ఇక ఐశ్వర్యం తీసుకుని రంజిత్ అయితే హైదరాబాద్కు బయలుదేరతాడు. అక్కడ కాంపిటీషన్కి సింగర్ మనోజ్ కూడా వస్తాడు. ఇక మనోజ్ పాటలు అంటే ఐశ్వర్యకు చాలా ఇష్టం. అతన్ని కలవాలని, అతనితో మాట్లాడాలని రంజిత్తో చెప్తుంది. ఐశ్వర్య అలా అడిగిందో లేదో ఇక రంజిత్ అయితే పద ఇప్పుడే మాట్లాడది కానీ అని అంటే, ఏంటి సార్ మీకు ఆయన తెలుసా అని అంటే, అదంతా నీకెందుకు, ముందు పద నువ్వు మాట్లాడది కానీ అని ఇక ఐశ్వర్యని మనోజ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. మనోజ్ రంజిత్ని చూసి చాలా ఆనందపడిపోతూ ఏంటి రంజిత్ ఎలా ఉన్నావు అంటే, నేను బాగున్నాను సార్ అని రంజిత్ అంటాడు. ఇక ఐశ్వర్య ఆశ్చర్యపోతుంది, ఏంటి సింగర్ మనోజ్ గారు కూడా ఇక మా ఓనర్ గారికి తెలుసా అని అనుకుంటుంది. ఇక రంజిత్ అయితే ఐశ్వర్యని మనోజ్కి పరిచయం చేస్తాడు. ఇక మనోజ్ ఐశ్వర్యకి ఆల్ the best చెప్తాడు. ఇక మనోజ్తో ఐశ్వర్య ఆటోగ్రాఫ్ తీసుకుంటుంది. ఇందిర రంజిత్కి ఫోన్ చేయడంతో మీ అమ్మగారు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడి వస్తానని రంజిత్ ఫోన్ పట్టుకుని పక్కకు వస్తాడు. ఇక ఐశ్వర్య ఈ మనోజ్ సార్కి రంజిత్ గారికి ఎలా పరిచయమా, అసలు మా ఓనర్ గారి గతం ఏమిటి, తనకు చాలామంది తెలుసు, అందరితోనూ ఎంతో అభిమానంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా రంజిత్ సార్ని చాలా అభిమానంగా పలకరిస్తున్నారు. ఇప్పుడు ఈ మనోజ్ గారి ద్వారా ఎలాగైనా ఓనర్ గారి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇక మనోజ్నైతే సార్ అంటూ ఇక తన ఓనర్ గురించి అడుగుతుంది. మనోజ్ అయితే ఇక ఐశ్వర్యకు అన్ని నిజాలు రంజిత్ గురించి చెప్తాడు. మనోజ్ రంజిత్తో నిజం చెప్పడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.